ఈరోజు జూలై నెల 21వ తేదీ 2024న కీర్తిశేషులు స్వర్గీయ బండి సాంబయ్య గారి మొదటి సంవత్సరికాన్ని పురస్కరించుకొని క్రాంతిజ్యోతి ఫౌండేషన్ వ్యవస్థాపకురాలు శ్రీమతి గౌరవనీయులు రజనీ రుద్రమ గారు, అదేవిధంగా వారి తల్లి సమ్మక్క, సాంబయ్య గారి యొక్క మనవళ్ళు మనవరాళ్ళు శ్రీచరణ్, సాయి ముఖేష్, అదేవిధంగా సాంబయ్య గారి కూతురు శ్రావణి, సిరిగార్ల సహాయ సహకారాలతో గురుదక్షిణ స్వచ్ఛంద సేవా సంస్థలో జరిగే నిత్యాన్నదానంలో మహోన్నత అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. సంస్థ తరఫున కీర్తిశేషులు బండి సాంబయ్య గారి ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అన్నదానం ఏర్పాటు చేసిన కుటుంబ సభ్యులకు సంస్థ తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. కుటుంబీకుల జ్ఞాపకార్థాలను పురస్కరించుకొని మీరు మీ కుటుంబీకులే సంతోషించకుండా అనేక మంది ఆకలితో ఉన్నటువంటి అనాథ వృద్ధులు, కడుపేదలు, బాటసారులు, రోజువారీ కూలీలు, మానసిక స్థితి సరిగా లేనివారు అనేక మందికి సంస్థలో జరిగే నిత్యాన్నదానంలో ఆహారం అందించడం జరుగుతుంది. మీలాంటి దాతలు చేస్తున్న సహాయ సహకారాలతోనే ఈ సేవా కార్యక్రమం ముందుకెళ్తున్నాయి. మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకొని అనేక మంది ఇటువంటి మహత్కార్యాలకు సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాము. మరొకసారి సంస్థ తరఫున మీకు మీ కుటుంబ సభ్యులకు కృతజ్ఞతలు, గురు పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీభవ. అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం, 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 అన్నదానం.